Welcome to my channel. నా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మనం ఈ వీడియోలో సో ప్రస్తుతం ఏదైతే ఎక్కువగా ట్రెండింగ్లో ఉందో డిగ్రీల పద్ధతి ప్రకారం వాస్తు చూడటం అనేది ఎక్కువగా మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో గత కొన్నాళ్ళ నుంచి కూడా యూట్యూబ్ వీడియోలు యూట్యూబ్లో ఎక్కువగా మనం చూస్తున్నాం. సో మనం మేము డిగ్రీల ప్రకారం వాస్తు ప్లాన్ ఇవ్వటం జరిగింది అని చెప్తున్నారు. అలాగే ఆగ్నేయం తిరిగి ఉంది, నైరుతి తిరిగి ఉంది, దాన్ని డిగ్రీల ప్రకారం సరిచేసి డిగ్రీలకు సరిపోయేటట్టు మేము ఇంటి ప్లాన్ని మేము ఇస్తున్నాము అని చెప్తున్నారు. అయితే అట్లా డిగ్రీల పద్ధతి ప్రకారం వాస్తు చూసే వాళ్ళందరికీ కూడా నాదొక సందేహం అడగాలనుకుంటున్నాను నేను, నాదొక డౌటు ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను అడగాలనుకుంటున్నాను. సో నా ఛానల్లో కూడా వాస్తుకు సంబంధించిన కొన్ని వీడియోలు ఉన్నాయి, నేను కూడా ఒక వాస్తు ప్లానర్ని. సో ఏదైతే డిగ్రీల పద్ధతి ప్రకారం వాళ్ళు చెప్తున్నారో అందరూ చాలామంది ఇప్పుడు చాలా వీడియోలు ఎక్కువ ట్రెండింగ్లో కూడా ఉన్నవి అవే. సో ఇక్కడ మనం ఇప్పుడు చూసినట్టయితే బోర్డు మీద ఒక స్థలం, ఒక చోట్లో, అంటే ఒక ఒక ఊరు అనుకోండి, ఒక ఊరుకు సంబంధించిన దిక్కులు ఇట్లా ఉన్నాయనుకుందాము. ఆ నాలుగు గీతలు దీర్ఘచతురస్రాకారంగా గీసిన స్థలం దగ్గర కంపాస్ పెట్టి చూసినప్పుడు కనుక ఆ దిక్కులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేవి మూలలకు తిరిగిపోయి ఉన్నాయి అనుకున్నాము కంపాస్లో చూసినప్పుడు. సో ఇది ఇదేమీ ఏదో ప్రాక్టికల్గా లేనిదేమి కాదు. ప్రాక్టికల్ ఎగ్జాంపులే చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం తీసుకున్నాం అనుకోండి, అక్కడ ఇట్లాగే ఒక మూలకు తిరిగిపోయి ఉంటుంది దిక్కులు. సో తూర్పు పడమర కంపాస్ పెట్టి చూసినప్పుడు ఇట్లా మూలల కింద వస్తాయి. అంతేకాదు మచిలీపట్నంలో మాత్రమే కాదు, దగ్గర దగ్గర మచిలీపట్నం నుంచి సుమారుగా ఇరవై ఇరవై కిలోమీటర్ల వరకు రేడియస్ చాలా వరకు ఊళ్ళల్లో ఇదే పరిస్థితి ఉంటుంది. దగ్గర దగ్గర ఇరవై కిలోమీటర్ల వరకు కూడా, అంటే దాదాపు కొన్ని వేలు కాదు, మనం లక్షల గృహాలు అనాలి, లక్షల స్థలాలు అనాలి. లక్ష కొన్ని లక్షల స్థలాలకి ఇలాంటి పరిస్థితి వస్తుంది. అంటే దిక్కులు ఒక మూలకు తిరిగిపోయి ఉంటాయి, అంటే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మూలలకు తిరిగిపోయి ఉంటాయి. సో వాస్తు ప్రకారం వాళ్ళు కర్ణప్రాచి అంటారు వాస్తుశాస్త్రం ప్రకారం. సో ఇట్లా కర్ణప్రాచికి తిరిగిపోయి ఉన్నప్పుడు, అంటే దిక్కులు పూర్తిగా మూలలకి తిరిగిపోయి ఉన్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ నాకు వచ్చింది సందేహం, అదేంటంటే ఇప్పుడు ఇలా ఉంది, ఇలా ఉన్న ఒక చోటు ఉంది, మూలలకి దిక్కులు తిరిగిపోయి ఉన్నాయి. ఒక చోటుకి ఇట్లాంటి పరిస్థితి ఉంది చూడండి. ఎలాంటి పరిస్థితి ఉందంటే ఇట్లా దిక్కులు మూలలకు తిరిగిపోయి ఉన్నప్పుడు సో ఆ తూర్పు పడమరకి మూలకు తిరిగిపోయి ఉంది. సో ఇది దక్షిణం పడ ఉత్తరం అట్లా ఉన్నప్పుడు ఇది ఒకటే రోడ్డు ఉంది, రాజవీధి, అంటే మెయిన్ రోడ్డు, ఆ స్థలానికి ఒకటే రోడ్డు ఉంది. సో ఇప్పుడు ఈ డిగ్రీల పద్ధతి ప్రకారం చెప్పినప్పుడు సో ఇట్లా మూలలకి తూర్పు పడమర ఇట్లా ఉన్నప్పుడు ఇప్పుడు ఇదేమవుతుందంటే నైరుతి వీధి అవుతుంది. సో వాళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారం సో ఇది ఇక్కడ, ఇది ఆగ్నేయం మూల, ఇది ఇప్పుడు నైరుతి అవుతుంది స్థలానికి. సో ఇదంతా కూడా వాయువ్యం అవుతుంది, ఇదంతా కూడా ఈశాన్యం అవుతుంది. డిగ్రీల పద్ధతి ప్రకారం చెప్తే కనుక, డిగ్రీల పద్ధతి వాస్తు పద్ధతి ప్రకారం చూస్తే కనుక ఇప్పుడు ఇలాంటి విధిక్కులు వస్తాయి. ఇప్పుడు ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది స్థలం అనుకుందాము. సో ఇట్లా దిక్కులు మూలలు తిరిగిపోయి ఉన్నప్పుడు ఇట్లా ఒకటే రోడ్డు ఉంది ఈ స్థలానికి అనుకుందాము. సో ఉంటాయి, ఎందుకుండవు, ఒకటే రోడ్డు ఉన్న స్థలాలు ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని లక్షల గృహాలు ఇట్లా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కూడా చెప్పుకున్నాం మనం. సో అట్లా చూసినప్పుడు కొన్ని వేల స్థలాలు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంది. అవకాశం ఏమీ లేకుండా ఏం లేదు, ఇదేమీ పూర్తిగా ఇమాజినరీ ఏం కాదు, వాస్తవంగా ప్రాక్టికల్గా జరిగే అవకాశం ఉన్నది ఇది కేసు, అవకాశం ఉన్న సందర్భం ఇది. సో ఇట్లా చూసినప్పుడు ఏమవుతుందంటే ఇది ఒకటే వీధి ఉంటే స్థలానికి ఇది నైరుతి వీధి ఇప్పుడు అవుతుంది డిగ్రీల పద్ధతి ప్రకారం వాస్తు పద్ధతి ప్రకారం వెళ్తే కనుక. సో ఇట్లా ఉన్నప్పుడు ఈ ఇంటికి అసలు ఎట్లా ప్లాన్ చేయాలి? ఇప్పుడు ఈ స్థలంలో ఒక ఇల్లు కట్టాలి అనుకుందాము, ఎవరికో ఉంది, ఇప్పుడు ఎట్లా ప్లాన్ చేయాలి? సో ఎందుకంటే ఇది ఎందుకు అడుగు పర్టికులర్గా అడగాల్సి వస్తుంది అంటే, సరే సరే మీ డిగ్రీల వాస్తు పద్ధతి ప్రకారం మీరు ఇంటి ప్లాన్ ఇస్తారు, బాగానే ఉంది. సో ఇంటిని ఈ స్థలం నుంచి బయటికి ఈ రోడ్డు మీదకి రాజవీధి ఒకటే రోడ్డు, సింగిల్ రోడ్డు ఉంది. ఇప్పుడు నైరుతి అవుతుంది డిగ్రీల వాస్తు పద్ధతి ప్రకారం. సో బయటికి రావాలంటే మీరు గేట్ ఎక్కడ పెడతారు? స్థలంలోంచి ఇంట్లోంచి బయటికి రావాలి రోడ్డు మీదకి అంటే, రాజవీధి మీదకి రావాలి అంటే ఎక్కడ పెడతారు? ఎందుకంటే ఇప్పుడు నైరుతి ఇప్పుడు రోడ్డు అయినప్పుడు సో ఇక్కడ ఇక్కడ గేటు పెట్టినా తప్పే, ఎక్కడ గేటు పెట్టినా తప్పే. సో ఎక్కడ గేటు పెట్టినా కూడా నైరుతి నడకవుతుంది ఆ స్థలానికి. సో ఇలాంటి ఒక పరిస్థితి వస్తే కనుక డిగ్రీల ప్రకారం వాస్తు పద్ధతి వస్తే మరి ఇట్లా డిగ్రీలు తిరిగిపోయి ఉంటే కనుక మరి గేట్ ఎక్కడ పెడతారు? ఇంటి స్థలం నుంచి బయటికి రావాలంటే ఎక్కడి నుంచి వచ్చినా కూడా నైరుతి నడక అవుతుంది. సో నైరుతి నడక ఎంత ప్రమాదకరమో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. వాస్తు ప్రకారం జ్ఞానం ఉన్న వాళ్ళ అందరికీ కూడా తెలిసి ఉన్నది నైరుతి నడక ఎంత ప్రమాదం అనేది, అది ప్రత్యేకంగా మనం ఏం చెప్పక్కర్లేదు. సో ఇలాంటి పరిస్థితి ఉంది. సో ఇది స్థలం లోపల ఎక్కడో ఇల్లు, ఓకే, డిగ్రీల పద్ధతి ప్రకారం లెక్కలు కట్టి ఇక్కడ ఎక్కడెక్కడో మీరు వేస్తారు, ప్లాన్ వేస్తారు, బాగానే ఉంది. సో బయటకు వచ్చే దారి గేటు ఎక్కడ పెట్టినా కూడా నైరుతి నడక అవుతుంది. ఎక్కడ పెట్టినా కూడా చూడండి మీరు, ఎట్లా చూసినా కూడా అది నైరుతి వీధి, నైరుతి నడకే అవుతుంది. ఒక్కోసారి ఒక్కో సందర్భం ఎట్లా వస్తుంది అంటే, ఒకవేళ ఇల్లు ఒక్కోసారి ప్లాన్ కట్టినప్పుడు డిగ్రీల పద్ధతి ప్రకారం వాస్తు పద్ధతి ప్రకారం కట్టినప్పుడు పరిస్థితి ఎలా వస్తుంది అంటే, ఫర్ సపోజ్ ఇది ఇంటి ప్లాన్ అనుకుందాం, ఊరికనే సుమారుగా అనుకుందాం, ఇదేమి వాస్తు పద్ధతి ప్రకారం కాకపోయినా కూడా అనుకుందాము. ఒక్కోసారి ఇలా వచ్చినప్పుడు పరిస్థితి ఎట్లా వస్తుంది అంటే, ఈ గుమ్మాలు ఇక్కడెక్కడో ఈశాన్యం కాబట్టి ఇక్కడెక్కడో వస్తాయి, ఉచ్చ భాగాల్లో రావాలి కాబట్టి. సో ఆగ్నేయ భాగంలో మళ్ళీ అవి కొంచెం ఉచ్చ నీచులు, మళ్ళీ దక్షిణాగ్నేయం, తూర్పాగ్నేయం, తూర్పాగ్నేయం ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. డిగ్రీల ప్రకారం చూసినప్పుడు తూర్పాగ్నేయం ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. సో దక్షిణాగ్నేయం ఇక్కడ ఎక్కడో పెట్టాల్సి వస్తుంది. అట్లా ఇట్లా ఈ ఉచ్చ భాగాల్లో ఇక్కడ ఎక్కడో వస్తాయి, లేదంటే పడమర వాయువ్యం దగ్గర ఇక్కడ ఎక్కడో వస్తాయి. సో అంటే మనము మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళినప్పుడు అసలు గుమ్మం అనేది లేకుండా పోతుంది. అసలు చూడడానికి అసలు ఏంటిది ఇంటి ఇంటి ప్లాను, ఇల్లేనా అసలు ఇది, లేదంటే ఏదన్నా గోడౌనా అనే పరిస్థితి కూడా వస్తుంది. సో లోపలికి వెళ్ళాలన్నీ కూడా సింహద్వారం అనే మనం ఏదైతే ప్రధాన ద్వారం అంటామో, ఇప్పుడు చాలామంది కూడా ఇది ఒకటే కాదు, ఇంకో ఇంకో సందర్భం కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. పడమర పడమర అసలు గుమ్మం లేకుండా ఇంటి ప్లాన్ ఇచ్చేస్తున్నారు. అది కూడా ఇంకో సందర్భం, ఇంకో వీడియోలో మనం చూద్దాము. సో దానికి కూడా ఈ దీనికి కొంచెం దగ్గరగానే ఉంటుంది. సో ఇట్లా వచ్చినప్పుడు సో ఎక్కడ చూసినా నాకు మరి గేటు నైరుతి గేట్ అవుతుంది, నైరుతి నడక అవుతుంది స్థలం నుంచి బయటికి. సో ఇట్లా ఉన్నప్పుడు సో ఈ మెయిన్ రోడ్లోంచి మనం లోపలికి అసలు వెళ్ళడమే ఇప్పుడు తప్పు నడకలోంచి వెళ్ళినట్టు అవుతుంది. సరే, వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ కూడా ఇక్కడ బయట రోడ్డు రోడ్డు పక్కకి అసలు గుమ్మం ఓపెనింగ్ అనేది రాదు. ఇక్కడ లేదంటే ఇక్కడ కూడా రాదు. వాళ్ళు చెప్పిన పద్ధతి ప్రకారం అయితే ఇక్కడ ఎక్కడో వస్తుంది, ఇక్కడ ఇక్కడ ఈశాన్య భాగాల్లో ఉచ్చ భాగాల్లో కాబట్టి ఇక్కడ అట్లా వస్తే అసలు మీకు రోడ్డుకి ఎదురుగా అసలు ఒక గుమ్మం అనేది ఎక్కడా ఉండదు.
అసలు గుమ్మం లేని ఇల్లా ఇదేంటి అనిపించే పరిస్థితి కూడా వస్తుంది. మొత్తం ఫ్లాట్గా ఒకటి గోడ లేదంటే కిటికీలు కనిపిస్తూ ఉంటాయి. సరే, అవన్నీ పక్కన పెడదాం. మరి ఈ నడక పరిస్థితి ఏంటి, గేటు ఎక్కడ పెట్టుకోవాలి, అది నేను ప్రధానంగా అడిగే ప్రశ్న వాళ్ళని. సో డిగ్రీల ప్రకారం వాస్తు పద్ధతి ప్రకారం చూడాలి అంటే మరి గేట్ అనేది మరి నడక ఎక్కడి నుంచి నడవాలి? రోడ్డు ఉన్నది ఒకటే, ఇది నైరుతి రోడ్డు అయింది ఇప్పుడు డిగ్రీల పద్ధతి ప్రకారం. సో మరి గేట్ ఎక్కడ పెట్టాలి? ఈ నైరుతినా, ఈ నైరుతినా, ఈ నైరుతినా, ఎక్కడ పెట్టినా కూడా నైరుతి నడక అవుతుంది అది. సో అంటే మరి ఇప్పుడు ఈ స్థలం ఇలాంటివి ఉన్న స్థలాలు చాలా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక ఒక ఊరు ఉదాహరణ చెప్పుకుంటేనే ఇన్ని వచ్చినాయి. అట్లా కాదు, ఇంకా ఎన్నైనా ఉండొచ్చు. ఇట్లాంటి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ దిక్కులు మూలలకు తిరిగిపోయాయి ఎన్నైనా ఉండొచ్చు ఏమో, మనకి ఎవరు అన్నీ ప్రతి చోటకి వెళ్ళి చూడలేం కదా, చాలా ఉండి ఉండొచ్చు. కొన్ని వేల స్థలాలు ఉండొచ్చు, లేదంటే లక్షల స్థలాలు ఉండొచ్చు, ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండొచ్చు. సో ఇలాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలి మరి? దిక్కు నిర్ణయం మరి ఇప్పుడు డిగ్రీల ప్రకారం చేసినప్పుడు ఇదే పరిస్థితి వస్తుంది, మూలలు తిరిగిపోయినప్పుడు ఇదే పరిస్థితి వస్తుంది. సో ఇట్లా ఒక రోడ్డే ఉంది, నైరుతి రోడ్డు అయింది అది. సో ఇప్పుడు మరి ఇలాంటి మరి స్థలాలను ఏం చేయాలి? అట్లా వదిలేసేయాలా దేనికి పనికి రాకుండా? వాటిలో మరి ప్లానింగ్ ఎలా వేయాలి? సో మీకు కనుక తెలుసుంటే, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కనుక మీకు తెలుసుంటే కనుక కామెంట్ చేయండి, కామెంట్లో సమాధానం చెప్పండి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే దీని గురించి. లేదంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అడగండి, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎట్లాగో గేట్ ఎక్కడ పెట్టాలి, నడక ఎట్లాగో ఆ స్థలానికి అనేది వాళ్ళు ఏదైనా సమాధానం చెప్తే కనుక దయచేసి నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, ఇది ఒక సందేహం మాత్రమే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ దిక్కు నిర్ణయం అనే దాని గురించి ఆల్రెడీ నా ఛానల్లో వీడియో కూడా చేసి పెట్టాను, ఎట్లా చేయొచ్చు బెటర్గా అనేది నా ఛానల్లో ఉంది, మీరు చూడొచ్చు. ఆల్రెడీ వాస్తు వీడియోస్లో ఉంది. మీరు నా మీ ఛానల్లోకి వెళ్ళి వీడియోస్లోకి ప్లేలిస్ట్లోకి వెళ్ళి వాస్తు వీడియోస్ తెలుగు చూస్తే అందులో మీకు కనిపిస్తుంది దిక్కు నిర్ణయం అనే వీడియో ఒకటి ఎలా చేయాలి అనేది. సో దానికి సంబంధించిన వీడియో ఆల్రెడీ ఇప్పుడు కాదు, నేను చేసి చాలా రోజులైంది. అయితే ఈ మధ్యకాలంలో నేను ఇది చూశాను, డిగ్రీల ప్రకారం వాస్తు పద్ధతి అనేది చూశాను కాబట్టి ఇప్పుడు ఈ వీడియో ఒక సందేహం కింద నేను వీడియో చేయడం జరిగింది. సో ఇది డిగ్రీల వాస్తు పద్ధతి ప్రకారం చూసినప్పుడు నాకు వచ్చిన సందేహం ఇది, డౌట్ ఇది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఒకవేళ పరిస్థితి వస్తే కనుక ఏం చేయాలి అనేది అందరికీ ఒకవేళ సందేహం ఉంటే కనుక తెలిసే అవకాశం ఉంది, సమాధానం తెలిసే అవకాశం ఉంటుంది. సో వీడియోని లైక్ చేయండి, ఎక్కువగా షేర్ చేయండి. Thank you for watching.